ఓ మగధీర, చలికాడ నీకింత బిగువేలా? ఆ హెదలోని హొయలన్నీ తుమ్మన్నాయి,
అమ్మా, నీ ఎదల ఏమేమున్నది
నా ఎదలోని హొయలన్నీ తుమ్మన్నాయి, చలి మనసు నిన్నే రమ్మన్నది.
రమ్మన్నది.
ఈ చలిగాలి వీసింది మన కోసమే, చెట్టై సైరా వేసింది నీ కోసమే.
శాంతబాయి.
ఏయ్, ఏమై రాజావర్యా, ఓ రాజావర్యా, ఆ కొంగల్లా దొరుకుతేను ఓ రాజమా.
అయ్యయ్యో అని తల్లిరా, దాయి దాయి తల్లిరా, దయగల్లా తల్లిరా, అయ్యో శివగల్లా తల్లిరా, మీ కళ్ళడ్డా మొక్కులా మీ కళ్ళ పెడతాను, మీ బందా వాచాను, పాపము పాపము అయ్యో పాపము పాపము, ఓరి పత్తి గింజల కోరమ్మా, అయ్యో పత్తి గింజల కోరమ్మా, ఓరి దోసము దోసము, ఓరి దోస గింజల కోరమ్మా, నా కడుపున పుట్టినా నువ్వు బిడ్డలంటి దానివి, అయ్యో నా తోడా పుట్టినా నువ్వు చెల్లెలంటి దానివి.
కైలాస
ఓ తల్లులారా, మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుత బిడ్డలారా, నా మీదికి వచ్చిండు నాకు దిక్కు మొక్కు రాని పొందిక ఏమంటున్నారు బిడ్డలారా? మీ కడుపులో పుట్టిన కొడుకును అనుకోండి, మీ తోడ పుట్టిన అన్నగాని తమ్ముని అనుకోండి బిడ్డలారా. నేను అటువంటి వాడిని కాదు తల్లి.
మేము అసంటోళ్ళమా?
నేను పర స్త్రీ లోపల తోడ పుట్టిన చెల్లెని చూసుకుంటా. నా భార్య నేలకు భార్య గాని పర స్త్రీలు మొత్తం తోడ పుట్టిన అక్క ఎల్లలతోని సమానమమ్మా. నీకు దండం పెడతా తల్లి, నీ కాళ్ళు మొక్కుత తల్లి, నా మీది మీదికి రాబోకమ్మా.
అయ్యో అయ్యయ్యో రాజయ్య, అయ్యయ్యో రాజయ్య, ఓరి రాజా, మూతి మీద మిసలు లేదా ముట్టికి పోతావే? నిన్ను కన్నా నేను తల్లి సన్నీళ్ళతో తానం చేసి చల్లబడ్డా. రాజా, నిన్ను చూడబోతుంటే నా మనసు అటో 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 రకంగా పోతున్నది.
దాన్ని చూడకుండా
మనసులో మనసు ఉండలేదు, వయసు మాట లేదు, కడుపు కూడన్న లేదు, కళ్ళకు నీరైన రాదు.
బావయ్యా
నా రోగంతో నీ మీద జాల, నువ్వు లేకుంటే నేనేమైపోను.
మనసులో మనసుంటలేదు, వయసు మారగింటలేదు, కత్తికి కొడుకన్నలేదు, కళ్ళకు నీరైనా రాదు,
బాయిసల ఇప్పుడు ఆపు. అవసరం లేదు తీరా.
రాదు.
రోగంతో నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
నీ మీద జాల, నా రోగంతో నీ మీద జాల, నువ్వు లేకుంటే నేనేమైపోను.
బావా బావా బావా
వాడు వాడు మంచిగా ఉంది, వెనుక కొట్టుడు మంచిగా ఉంది.
ఏం చిన్న పోరైందా రాజా? ముగోడివి కదా, మూతికి మిసం లేదా, ముటికి మొదలం లేదా?
నీకు దండం పెడతా.
వారి సందామామ, ఆ సందామామ, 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 సక్కని దానిరో, నీ పండు వెన్నెల పాడుగాను సిగడిగానురా.
హరిశ్చంద్ర మహారాజు ఓ తల్లి దండం పెడత తల్లి, నీ కాళ్ళు మొక్కుతు తల్లి, నీ బంద బాంచని తల్లి, నా మీది మీదికి రాకు అంటే ఇద్దరు మాతంగ కన్యలు ఓ సెల్లె, ఈ రాజు వినతట్టు ఏడు సెల్లె, దొరకబట్టు రాజును బట్టలు కూడా తీతావు సెల్లా అని ఇద్దరు మాతంగ కన్యలు వరకయ్యరా. ఓరి రాజులంగా అందుకునే రామ రామ. ఇద్దరు మాతంగ కన్యలు రాజును అందుకొని బలాత్కారం ఎద్దమని ఏనాడు దొరకబట్టంగా దండివాడు హరిశ్చంద్ర మహారాజు ఎర్రని గుడ్లకు ఎత్తిండు కోపము, బియ్యమంటి గుళ్ళను పిండి మాడ పలికైరా. వసే వసే బిడ్డలార కడుపున పుట్టిన బిడ్డలని మొక్కిన తోడ పుట్టిన చెల్లెలు అని దండం పెట్టినా ఎన్ని చెప్పిన గాని నా మీదికి వస్తున్నారు, బలత్కారం ఎద్దమాని నా బట్టలు పట్టి గుంజుతున్నారమ్మా. గతి వంతున్న నేను దుర్మార్గుని కాదు, దుష్టుణ్ణి కాదు, పరస్త్రీ భర్త లోపల బొక్కలు వరిసే దుర్మార్గుని నేను కాదా అని నా మీది మీదికి వచ్చి ఏనాడు ఇరుకుమొక్కులు ఆడుతున్నారయ్య మీ ప్రాణం అని ఓరి వద్దు వద్దురా మండిండు మండిండు
అన్నయ్య, అన్నయ్య,
వెళ్ళిపోయిన ఇంట్లో మర్చిపోయిన గుర్తుపక్కచ్చావు అన్నయ్య అన్నయ్య అంటే ఇప్పుడు అన్నయ్య ఆడికి వచ్చిన
అన్నయ్య కట్టినా మళ్ళా మళ్ళీ
అగో అగో, మేము ఈడికి ఈ వరకు అన్నం తినలే, మా పాల బలం ఇడిచిపోయిన ఇంట్లో మర్చిపోయిన కుప్పలు లేకుండా అంటే మేము
రెండు బర్ర ఈగిన దుడ్డలో ఉన్నారు.
మరి లేకపోతే ఏంది?
ఇద్దరు
మనిషికి మందమే అందం. ఇల్లు అన్నప్పుడు అరువు ఉండాలి, మనిషి అన్నప్పుడు బొర్రు ఉండాలి. ఆడోళ్ళకు ముగ్గే రావాలి, మగోళ్ళకు పెగ్గే రావాలి. పెగ్గేయకపోతే ఏమంటారు రవి బాబు?
సరే బిడ్డ
ఈ నలుగుట్ల పడుకో పుణ్యాన్ని కట్టి తాగుతాడు కానీ రూపాయి పెట్టుకుని తాగుతాడు అంట అంటారా నన్ను తెగేయకపోతే సంఘంలో విలువ ఉండదు.
అంటారు అంటారు, అని నిన్నే అంటారు మళ్ళా.
మళ్ళీ నన్ను
వస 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 తురుమార్గురాళ్ళు వాన పడివి లోపల ఒక్కరిని చూసి ఇగ్గుమొగ్గులాడి బలత్కారం వేయడానికి నా బొందిక కోరమంటున్నారు. కడుపున పుట్టిన తోడ పుట్టిన చెల్లెవని మొక్కి చెప్పినా, తల్లివని మొక్కి చెప్పినా, కడుపున పుట్టిన బిడ్డవని మొక్కి చెప్పినా.
అగో అగో అగో
ఆడికి అయితే కదులుతలేరు ఎంత కొట్టినా.
నడువురి.
వాళ్ళు లేస్తలేరు కదరా.
చెల్లెలా ఎక్కడికి పోదామే
అవురా మధు,
ఎక్కడికి పోదాం? మన డాడీ దగ్గరికి పోదాం పాయ్.
అంతే అంటావా?
అయ్యో మరి ఇక ఈయననేమో ఇంటి లేకపోయా, ఆడేమో అట్లా చేసే.
ఈ రాంగ దగ్గర రారు, రాంగ దగ్గర రారు.
నా
ఇది కాదా?
మరి సంగతి మన తండ్రి
చెప్పుదాం పాయ్.
మరి రాజు బిడ్డనంగా మరి రైకంతా చెప్పిండు, కొంగు పట్టి గుంజిండు చెప్పి పది మంది లోపల కూడా ఇజ్జత్ తీయాలి, పంచాయతీ పెట్టాలి అన్నరా. అప్పుడు ఆ గడ్డ లోపలైనా అటువంటి ఇద్దరు మాతంగా కన్యలైనా మరి నాయనా విశ్వామిత్రుని వేడికైనా వాళ్ళు వద్ద ఉన్నారమ్మా రామచంద్ర, వాళ్ళు వద్ద ఉన్నారమ్మా, ఎల్లి వద్ద ఉన్నారమ్మా రామచంద్ర, ఇడిగోల దగ్గరైనా రామచంద్ర.
కన్నతండ్రి వేడికైనా కన్నతండ్రి వేడికి ఏనాడు ఇద్దరు మాతంగ కన్యలు ఏనాడు
నా బిడ్డలు అత్తుండ్రు అసత్యం హరిశ్చంద్రుడే. నా బిడ్డలైతే అత్తురు హరిశ్చంద్ర మహారాజుతో ఇగ్గుమొగ్గులు ఆడినట్టుండ్రు. రైకంతా ఇరిగింది, నెత్తంతా చిక్కిరి బిక్కిరైంది. హరిశ్చంద్ర మహారాజు నా ఇద్దరు బిడ్డలు ఓడిండు, పొందిగా వేసి సత్య హరిశ్చంద్రుడు ఓడిపోయిండుగా. విశ్వవశిష్ట మహామునుని ఈగ లేకుండా గీకిస్తా. శబాష్ బిడ్డలారు, నా బిడ్డలు అనిపించుకున్నారు. బిడ్డ చీర ఇరిగిపోయిందని బాధపడకుండ్రి, నెత్తి చెదిరిపోయిందని బాధపడకుండ్రి, మీరు మళ్ళా అందంగా తయారిస్తా చేస్తా, ఓకేనా?
ఎందుకే
సక్సెస్.
నువ్వు ఎందుకు అంతగానం కొట్టుకుంటున్నావు? ఎందుకు అంతగానం ఆగమవుతాను? ఏమైంది అనుకుంటున్నావు?
హరిశ్చంద్ర మహారాజును పని ఓడిచ్చేసారు కదా.
మేమా హరిశ్చంద్ర మహారాజా? అవునాక సప్పుడు చేస్తలేవేంది? ఎవరి దాకా బాగున్నావు?
నాయనా నా తండ్రి, నాయనా నా తండ్రి, నీకన్నా ఎక్కువనే
కొంచెం మళ్ళీ
నాకన్నా ఎక్కువనే, నాకు ఎవరున్నారు?
ఇక నాకు ఎవరున్నారు, నాకన్నా ఎక్కువ
నాకన్నా ఎక్కువ
నీకు ఎవరున్నారు నాయనా.
నీకు ఎవరున్నారు?
ఏమైంది బిడ్డ? ఏడుతావు
పొడిసేటి పొద్దుల మెరిగేటి తీగల పున్నం ఎండల పూసే తంగేడు అరవై ఆరు అసలేకలు ముప్పై మూడు చంద్రరేఖలు ఈ ఇంజవని కొట్ల చింతామణి భోగంపు రూపులు తోటల తలపు తొలియాట మెరుపుల మెరుపు అన సుఖ మేక తెప్పలే మా అందము మా వయసు మా బలపు మొత్తం చూపించిన కానీ వాడు ఎంత సత్యవంతుడు నాయనా.
ఏమైంది చెప్పనము? ఆ. ఆ? అమ్మా.
అయ్యో చింతాకు మందాము, అయ్యో చింతాకు మందాము, ఇక మనసు కూడా ఎదరలేదు నాయనా.
చింతకు మందాము మనసు కూడా వెళ్ళలేదు.
ఎంత దగ్గరికి పోయినా కానీ ఎన్ని రకాలుగా చేసినా కానీ మా కింద ఎలనాడు మాత్రమైనా అసలే మా కింద అసలే ఎలనాడు మాత్రమైనా లొంగలేడు. మేము బడికోని మీది పోతే ఉన్నాడు తన రెక్కలు అందుకొని గిరగిర దింపి నాయన ఎలనాడు మాత్రమైనా మా బట్టలన్నీ ఇరిగిపోయాక మారు మారు దెబ్బలు కొట్టిండే నాయన.
కానీ మీ
అయ్యో ఇంత సత్యవంతుడు, అయ్యో ఉగవంతులే పాయే, ఏ జగవంతులే పాయే, ఇక కింద పారవంతు ఉగవంతు జగవంతు ఎక్కడ లేడు నాయనో.
సత్యవంతుడు
అతన్ని ఓడించడం మాత్రం కాలేదే నాయన.
ఇక డాడీ
ఇంత అందమైన బిడ్డలం మేం పోయినా కానీ మాతోటి కాలే. నువ్వు వెనకకు మరిపో,
మేమే కాదు
ఆ?
నువ్వు వెనకకు మరిపో.
మేమే కాదు మా సొంటోళ్ళు ఇంకా వంద మంది వేల గింత ఇంచు మందం చెదరడు. మాతోటే కాలేదంటే నీతోటి కూడా కాదు పోయే.
బిడ్డ నిన్ను చూసినా కానీ ఏమనిపించలే దానికి. పిల్ల మంచిగా ఉంది అనలేడా కన్ను?
బండ బండకు బండ కన్నా చెమట పుడుతుంది కానీ ఆయన పుడతలేదు. ఇక
ఆశపడ్డ బతకనే నా బిడ్డ, అసువట్టు అట్లు ఆయన బిడ్డ, అసువట్టు అట్లు ఆయన బిడ్డ.
డాడీ
నువ్వు అందం వరకు వయ్యారాలు ఒలక పోసిన చింతాకు మందం చెదరలేదా వాని మనసు?
ఓ ఇంకొక
ఓ మేము ఎంత మంచిగా ఊపినా ఎంత మంచిగా ఓ వలపు చూపించినా కానీ ఓ తలపై సీను బావయ్యా ఇక వచ్చిండో ఇక ఇక దగ్గరికి వచ్చిండు ఇక ఎట్లా చేసిండు కానీ ఆయనకు మాత్రం ఇంత ఏమనిపించలే.
ఆ. అంత సత్యవంతుడా?
ఏంటంటే ఓ ఆయన చేతులన్నీ రాసుకున్నాడు.
ఇక్కడ ఇక్కడ మేము ఆయన దగ్గరకు వస్తే వాళ్ళు చూసేటోళ్ళు అంతా సోలు కక్కుతారు, మన్ను బుక్కుతారు. కానీ ఆయన
ఇంకేతేరా
ఆయన మొగడైతే ఆగం కాకపో నాలుగు చూడు ఎట్లా చూస్తుర్రో కొండంగా చూసినట్టు.
మీ అందాలను మీ అందాలను చూసి
నీ కూతురు ఎన్నడూ దొరికితే అటే అటే అందబడతాడు చూస్తారు. ఆయన మాత్రం మమ్మల్ని అగో ఎందుకు
నీ బతుకుల మనం పోయే ఏం బిడ్డలు పుట్టిన నా కడుపుకు?
నాయన మంచోడు చెల్లె,
ఆకులు నాకే తండ్రికి మూతులు నాకే బిడ్డలు పుట్టినట్టు పుట్టిండ్రు.
ఇక నీ గుణం వేసుకుంటుందో మాది గట్ట పోరగాళ్ళు.
ఆయన మంచోడు చెల్లె, కింద ఉంచి కానీ మన మీద మాత్రం ఉంచలేదు.
ఎందుకే నీ మీద ఉంచితే మంచిగుండు
మరి ఉంచితే ఏం చెప్తా? ఏయ్
మీరు చూస్తే పేదల తుడుచుకుంటారు, అంతకు మించి ఏం చేస్తారు బిడ్డ?
ఏయ్
మీరు పోయిండ్రు, రాజును ఇగ్గుమగ్గులాడిండ్రు, అయినా కానీ తన మనసు మారకపోతే మంచి గుద్దుతే అయ్యా మనల్ని గుద్దినని మా దగ్గర చెప్తున్నారు పిచ్చి బిడ్డలారా.
మరి గుద్దుతే అయ్యకు చెప్పకపోతే మొగుడు ఉన్నాడు.
మీకు ఈ గుణం లేదు.
ఆ.
రాజు తను ఏనాడు తన కోరిక నెరవేర్చాను మీతోడు వలికినాడు అసత్యం ఆడతాడా?
ఆ.
అడిగింది కాదనుకుంటా లేదు అనుకుంటే ఇస్తాడు కదా.
ఆ.
మీరు ఒక ముచ్చట అయ్యా నువ్వు మాతోటి పొందిక ఏమంటే చేస్తలేవు, మా కోరిక నెరవేరుస్తలేవు, నీ రాజ్యం దేశం మొత్తం నాకు పట్టాభిషేకం చేయమంటే ఒక ముచ్చట అంటే మీ మూల్యం పోనే బిడ్డలారా.
ఆ. ఆ.
నువ్వు వంగ చెప్పినావా?
ఏ ఇగురం లేదు నీ అయ్య
నువ్వు వంగ చెప్పినావు? నువ్వు వంగ చెప్పినావు?
అవునే అక్క, నా
నువ్వు వంగ చెప్పినావా?
అంటే చెప్తేనే తింటావా, చెప్తేనే పోతావా?
మరి లేకపోతే చెప్పిన చెప్పిన పని చేయకపోతే రేపు పొద్దున పైసలు పంచుతాను.
చెప్పండి తింటావే. ఎక్కువ తాగమంటే తాగాలి ఆ బిడ్డ.
అయితే నాయనా
ఆ.
ఇద్దరు బిడ్డలను అందుకొని హరిశ్చంద్ర మహారాజు కొడితే నానా హరిశ్చంద్ర మహారాజు సత్యవంతుడు, దానశీలుడు, గుణ గుణగణాలు గల్లవాడు, తనను ఓడించుడు నీతోటి కాదు తండ్రి, మర్రిపో మర్రిపోమంటున్నాడు ఇద్దరు బిడ్డలు.
ఆ.
ఏయ్ ఏయ్
అప్పుడు విశ్వామిత్రుడు అనుకున్నాడు, గింత అంద చందంగా ఉన్న నా బిడ్డలు అయినా కానీ హరిశ్చంద్రను ఏనాడు చా చింతాకు మందం చెదరలేదంటే
ఆ.
ఏయ్
వాని గుణం గొప్పదున్నది, నా బిడ్డల కోరిక నెరవేర్చలేడు కాబట్టి ఇప్పుడు నా బిడ్డలను తోలి వాని రాజ్యం మొత్తం పట్టాభిషేకం నేను చేపించుకుంటా.
ఏయ్
హరిశ్చంద్ర మహారాజు రాజ్యం పట్టాభిషేకం మొత్తం నా బిడ్డలకు చేసిండు అనుకో, అయోధ్య నగరం లోపల సూది మొన మోపేంత హక్కు కూడా హరిశ్చంద్ర మహారాజుకు ఉన్నది.
ఏయ్
రాజ్యం నుంచి వెళ్ళిపోతా ఉంటాడా పోడా? వెళ్ళిపోయేటప్పుడు గప్పుడు హరిశ్చంద్ర మహారాజుకి ఎదురుంగ పోయి హరిశ్చంద్ర మహారాజా నా మనుమనికి ఇస్తాన్న ధనం ఇయ్యమని నేను అడుగుతా. వాడి దగ్గర రాజ్యమే లేకపాయే, వాడి దగ్గర దేశమే లేకపాయే, వాడి దగ్గర బంగారమే లేకపాయే, ఇక నాకు ధనం ఏడికేరి ఇస్తాడు? అయ్యా విశ్వామిత్ర నీకు ఇచ్చిన మాట నేను తప్పినయ్యా అన్నాడా? వాడు ఓడిపోయినట్ట అని బిడ్డలారా ఇప్పుడే మీరు పోయి హరిశ్చంద్ర మహారాజు ఈ రాజ పట్టాభిషేకం చేయించుకోమ్మా అని ఇద్దరు బిడ్డలకు చెప్పంగానే ఇద్దరు బిడ్డలు ఏమనుకున్నారు, మా కోరికను నెరవేరుస్తలేవు కాబట్టి, నువ్వు మా కోరికను నెరవేర్చలేవు కాబట్టి మా కోరిక ఒకటి ఉన్నదయ్యా, రాజ్య పట్టాభిషేకం వేయమంటావా అని అడుగుతామా అని హరిశ్చంద్రుని దగ్గరికి వచ్చిండ్రు. రామ రామ
అయ్యా, మేము మాతంగా కన్యల మనిషి కూడా లేక ఈనాడు మా కోరిక తీర్చమంటే ఈనాడు మాతో మారు మారు దెబ్బలు కొట్టినావు.
వాళ్ళు ఎడికెళ్ళి బిడ్డలారా.
పరస్త్రీ అంటే నాకు కన్న తల్లితో సమానం, నా తోడ పుట్టిన చెల్లెతో సమానం, నేను పాప పని చేసేటోడిని కాదు అన్నావు. ఒకటే మాట, ఒకటే భార్య, ఒకటే బాణము, ఏక పరివర్తన చేతను వలికినవు. అయ్యా రాజేంద్ర, మా కోరిక తీర్చకున్నా గాని నేను అడిగేది అడిగేదా రామ రామ, ఏ అడిగేదా అడిగేదా రామ రామ, అయ్యా నీ యొక్క అడిగేదా రామ రామ, ఏ అడిగేదా రామ రామ, నేను అడిగిన కోరిక.